హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని రెసిపీ చేస్తున్నానండి. బెండకాయ ఉల్లికారం ఫ్రై అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మన ఛానల్లో స్వచ్ఛమైన పసుపు అలాగే కారం రెండు కూడా సేల్స్లో పెట్టామండి. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. అలాగే పప్పుచారు తాలింపు చూడండి ఎంత బాగుంటుందో అనమాట ఈ తాలింపు. అలాగే బెండకాయ బెండకాయ బెండకాయలాగే ఉంచి ఉల్లికారం ఫ్రై చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్ రెసిపీ అనమాట, ఎవరైనా ట్రై చేయొచ్చు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన ఛానల్లో చక్కని వెజిటేరియన్ కర్రీ చేస్తున్నానండి. అదేంటంటే ఇదిగోండి బెండకాయలు. బెండకాయలతోటి చక్కగా ఉల్లికారం ఫ్రై చేస్తాను. బెండకాయ ఉల్లికారం ఫ్రై అనమాట. అద్భుతంగా ఉంటుందండి. అసలు నాన్ వెజ్లు ఎందుకు పనికిరావు అనమాట ఇటువంటి కూరల ముందు. చాలా బాగుంటుందండి. అసలు బెండకాయ బెండకాయ బెండకాయలాగే ఉంటుంది, చక్కగా ఫ్రై అవుతుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. వెల్లుల్లి కారం అంటే మనం వెల్లుల్లి కారంలో వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటాం అనమాట. అది వెల్లుల్లి కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది కదండి, హెల్త్కి చాలా మంచిది. అలాగే బెండకాయలు కూడా చాలా మంచిది. ఈ బెండకాయలు పులుసు పెట్టుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, ఎలా చేసుకున్నా బాగుంటాయండి. నేను చేసే విధానంలో మీరు కూడా చేసుకుని తిని కానీ ఒకసారి వెల్లుల్లి కారంతో ఈ బెండకాయ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో కాంబినేషన్ ఏంటంటే పప్పుచారు కానీ సాంబార్ కానీ ఆకుకూర పప్పు ఏదైనా సరే ఒక కలుపుకూర ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ బెండకాయలు శుభ్రంగా ఉప్పు నీళ్ళు వేసేసి ఒక పది నిమిషాలు ఉంచానండి. ఉంచి శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత తీసుకొచ్చానమాట. నీళ్ళన్నీ ఆరిపోయి చూసారా. బెండకాయలు ఉప్పేసి కంపల్సరీ కడగాలండి. ఎందుకంటే బెండకాయలకి కొట్టినంత మందు, బెండకాయలకి వంకాయలకి కొట్టినంత మందులు ఇంకా అసలు దేనికి కొట్టరంట, అంత విపరీతంగా మందులు కొడతారంట. ఎందుకంటే తొందరగా పుచ్చి పట్టే అవకాశం ఉంటుందన్నమాట బెండకాయలకి వంకాయలకి. అందు గురించి వీటికి బాగా మందు కొడతారండి. ఈ కాయల మీద కొట్టేస్తారు మందు. మొత్తం చెట్టు అంతా కొట్టినప్పుడు ఈ కాయలకి కూడా మందు తగులుతుంది కదా స్ప్రే చేసినప్పుడు. అందు గురించి ఉప్పేసి ఒక పావు గంట అన్న నీళ్ళల్లో ఉంచి అప్పుడు మనం కట్ చేసుకోవాలి శుభ్రంగా కడిగి. అంత జాగ్రత్త తీసుకోవాలన్నమాట. ఓకేనండి. ఇప్పుడు ఈ బెండకాయలు నేను ఏం చేస్తానంటే ఇదిగోండి ఈ చివర ఈ చివర అంతే. ఇదిగోండి బెండకాయ బెండకాయలాగే ఉంటుంది. అందుగురించే మేము ఏం చేసామంటే కొంచెం చిన్న సైజు బెండకాయలు తీసుకొచ్చాం. ఇదిగోండి బాగుంటాయి. ఒక్క బెండకాయ ఇలా తినేయచ్చు అనమాట. పచ్చి కూడా తినేయచ్చండి బెండకాయలు.
బాగుంటాయి, కానీ పుచ్చున్నదలే చూసుకోవాలి, లేకపోతే వెళ్ళిపోతుంది.
వెజ్ నాన్ వెజ్ అయిపోద్ది.
ఉట్టి కూడా తినేయచ్చు, బాగుంటాయి. చక్కగా లేత కాయలు అనమాట. పది నిమిషాల్లో అయిపోతుంది ఫ్రై. ఓకేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. ముదిరి ఉండకూడదండి, బాగోదు. అలాగని బాగా లేతవి కూడా బాగోదు అనమాట, నుజ్జు కింద అయిపోతుంది. అందుకని కొంచెం మాదిరిగా అయిన కాయలు తీసుకోవాలి. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. ఇందులోకి వేళ నేను పప్పుచారు చేస్తాను. చక్క వెదర్ కూడా చాలా చల్లగా ఉందండి. ఎంత చల్లగా ఉందంటే అసలు బయటికి వెళ్ళలేకపోతున్నాం అనమాట. అందుకని నేను బయట స్టార్ట్ చేస్తాను ఆ వీడియోలు చేయటం, కానీ ఆ చల్లదనానికి బయట చేయలేకపోతున్నాను. ఆల్రెడీ ఆల్రెడీ మనం సిక్ అయి ఉన్నాను కదండి, అందు గురించే కొంచెం చలిగాల్లోకి వెళ్ళడానికి భయం వేస్తుంది, కొంత జాగ్రత్తగా ఉంటున్నాను అనమాట. నేను స్టార్ట్ చేసినప్పుడు ఎండ వచ్చింది, సర్లే పర్వాలేదులే చేద్దామని అనుకున్నాను, కానీ అవ్వలేదు. మళ్ళీ బాగా ఇప్పుడు చల్లగా ఉందండి, వర్షం కూడా పడుతుంది కదా లైట్గా, అందుకని భయం వేసి ఇంక ఇంట్లోనే చేస్తున్నాను. కొంచెం వర్షం తగ్గిన తర్వాత, చల్లదనం పోయిన తర్వాత మళ్ళీ బయట చేయాలి. నాకు బయట చేయటం ఇష్టం అండి, కానీ అవ్వట్లేదు. ఓకే అండి, అన్నీ ఇదే విధంగా కట్ చేసుకుందాము. బెండకాయలు ముదిరింది లేనిది చూడాలంటే ఇదిగోండి, ఒక బెండకాయ తీసుకుని ఇలా అనాలండి. చూసారా ఎంత లేతగా ఉందో. ఇదిగోండి, ఇలా ఇరిగితే లేతగా ఉన్నట్టు అనమాట. అలాగే విరక్కోకుండా వంగిందనుకోండి, ఇలా వంగిందనుకోండి ముదిరిపోయినట్టే లెక్క. ఒక్కొక్క కాయగూరని ఒక్కొక్క విధంగా చూస్తారనుకోండి. ఇదిగోండి బెండకాయలు అన్నీ కట్ చేసాను. హాఫ్ కేజీ బెండకాయలు అనమాట. మేము ముగ్గురమే కదండి, మా వారు, మా బాబు, నేను అనమాట. ఇందులోకి పప్పుచారు ఉంటే బ్రహ్మాండమైన కర్రీ, చక్కగా మిగిలితే సాయంకాలం కూడా తినొచ్చు. ఓకేనండి, అంత బ్రహ్మాండంగా ఉంటుందండి. వెల్లుల్లిపాయ ఎక్కువ వేసి మంచిగా వెల్లుల్లి కారం బెండకాయ ఫ్రై చేస్తానన్నమాట. ఏ విధంగా చేస్తానో చూద్దరు కానీ. ఓకేనండి. ఇదిగోండి, పప్పుచారు చేయడం కోసం ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి ఇలాగా ఒక పెద్ద గ్లాస్ తోటి గ్లాసున్నర నీళ్లు పోసి నానబెట్టాను అనమాట. ఇందులో ఇదిగోండి, ఒక ఉల్లిపాయ ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇదిగోండి ఐదారు పచ్చిమిరపకాయలు. నాకు పప్పులో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేయటం ఇష్టమండి, బాగుంటుంది. పచ్చిమిరపకాయల కారం పప్పుకి టేస్ట్ వస్తుంది అనమాట. ఇలాగ ఐదారు పచ్చిమిరపకాయలు వేసానండి. అలాగే ఒక టమాటా ఇలాగ కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. అలాగే ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. ఇదిగోండి, ఈ కారము పసుపు కూడా మేము సేల్స్లో పెట్టామండి. ఒరిజినల్ పసుపు అనమాట. పుట్టు పసుపు కొమ్ములు చక్కగా ఎండలో ఎండబెట్టి పసుపు పట్టించామండి. చక్కగా ముఖానికి రాసుకోవడానికి, కాళ్ళకు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. అలాగే కూరలోకి కూడా మనకి బయట దొరికే పసుపు ఇంత స్వచ్ఛమైనది దొరకట్లేదండి. పసుపు కొమ్ములే మంచి తీసుకుని ఎండబెట్టి పసుపు పట్టించామన్నమాట. ఎందుకంటే నా ఫాలోవర్స్ అందరూ కూడా నా వంటలు, నా వీడియోస్ నచ్చి చూస్తున్నారు కాబట్టి నేను కూడా మీకు నచ్చే విధంగా చేయాలని నిర్ణయించుకున్నానండి. అందుకని ఈ విధంగా మేము ప్రిపేర్ చేస్తున్నాము. కారం కూడా చాలా న్యాచురల్ కారం అండి. మీరు మీ ఇళ్లలో చేసుకున్న ఫ్లేవరే ఉంటుందన్నమాట. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ వేసి చక్కగా వేగించి పట్టించిన కారం అనమాట ఇది. లాస్ట్ని అయితే వెల్లుల్లి దంచేసి వెల్లుల్లి కూడా కలుపుతానండి. ఈ కారం అయితే చాలా బాగుందని మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. నాకు సువాసన వస్తుందండి కారం అయితేని. వెజ్కి కానీ నాన్ వెజ్ వంటలకు కానీ సూపర్గా కుదిరిందండి కారం అయితేని. ఓకేనండి, మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇదిగోండి, పప్పు అయితే మనం కుక్కర్లో రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఒక పది నిమిషాలు ఇలా కొద్దిసేపు నానిన తర్వాత అప్పుడు స్టవ్ మీద పెట్టి ఒక నాలుగు తప్పితే ఐదు విజిల్స్ వస్తే సరిపోతుందండి. పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. పప్పుచారుకి పప్పు మెత్తగా ఉండాలండి. ఓకేనండి. ఇదిగోండి, చింతపండు తీసుకున్నానండి. పప్పుచారులోకి చింతపండు నానబెట్టి ఉంచుకోవాలన్నమాట. ఓకేనండి. ఈ చింతపండు ఫస్ట్ కడగాలి. కడిగిన తర్వాత నీళ్లు పోసి నానబెట్టాలి. గట్టిగా ఉందండి చింతపండు, అందుకని నేను పప్పు కడగగానే ఈ చింతపండు కూడా నానబెట్టేస్తాను. చింతపండు ఎప్పుడు ఫస్ట్ ఇలా కడిగేసుకోవాలండి. ఎందుకంటే రోడ్డు పక్కన అది ఎండలో పెట్టేస్తూ ఉంటారు కదా, ఆ డస్ట్ అది బాగా పట్టేస్తుంది అనమాట ఈ చింతపండుకి. ఇదిగోండి, ఇదంతా వంపేసి మంచినీళ్ళు పోసి నానబెట్టాలి. నీళ్ళు పోసేసి నానబెట్టాలండి. ఇలా కడిగేసుకున్న తర్వాత చక్క మన పప్పు ఉడికేసరికి చింతపండు కూడా నానిపోయి ఉంటుంది అనమాట. ఇదిగోండి, నాలుగు విజిల్స్ వచ్చినాయండి. నాలుగు విజిల్స్ తర్వాత ఈ కుక్కరు చల్లారిన తర్వాత మూత తీయాలి. వేడిగా ఉండగా తీయకూడదండి. ఇదిగోండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేయాలండి. నేను స్పూన్ పావు వేస్తున్నాను. ఇదిగోండి, పప్పు గుత్తి తీసుకుని చక్కగా మెత్తగా మెదపాలన్నమాట పప్పుని. పప్పుచారుకి బాగా స్మూత్గా అయిపోవాలండి పప్పు. టమాటా వేసాం కదా, మంచి కలర్ఫుల్గా ఉందండి పప్పు. ఇంత మెత్తగా అయిపోవాలన్నమాట. అప్పుడే మనకి పప్పుచారు కమ్మగా ఉంటుంది.
చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుందండి. పప్పు కూడా కడిగేసిన తర్వాత ఒక అరగంటన్నా నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది అనమాట. అంటే బాగా మెత్తగా ఉడుకుతుంది. ఇదిగోండి, ఇప్పుడు చింతపండు రసం తీసేసి ఉంచానండి, అది వేసుకోవాలి. పులుపుకి సరిపడినంత చింతపండు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలపండి. మీకు ఎంత చిక్కదనం కావాలో అలాగే పలచగా కావాలో దాన్ని బట్టి కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. చిక్కగా ఉందండి, ఇంకా కొంచెం నీళ్ళు పోస్తున్నాను. ఇదిగోండి, బాగుంది కదా పప్పుచారు. ఈ మాత్రం చిక్కగా ఉంటే అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది అనమాట. ఓకే అండి, పొయ్యి మీద పెట్టి ఒక పొంగు పొంగిన తర్వాత మనం తిరగమాత వేసుకోవచ్చు. ఇదిగోండి, పప్పుచారులో కొంచెం కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఇదిగోండి, పప్పుచారు చక్కగా మరిగిపోయింది. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు మనం తిరగమాత వేసుకుందామండి. ఇదిగోండి, తిరగమాత వేసుకోవడానికి చిన్న పాత్ర పెట్టానండి. వేడైన తర్వాత ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేయాలి. ఇదిగోండి, ఆయిల్ వేడైన తర్వాత కచ్చపచ్చగా దంచిన నాలుగైదు వెల్లుల్లి రేకలు వేసుకుంటే బాగుంటుందండి పప్పుచారుకి. ఇవి కొంచెం వేగాలి. ఇదిగోండి, వెల్లుల్లి బాగా వేగినాయి కదా, రెండు మూడు ఎండుమిరపకాయలు తీసుకుని ఇలా తుంచేసి వేయాలండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేయాలి. ఇదిగోండి, చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు పప్పుచారులో వేసేద్దామండి. తిరగమూత వేసిన వెంటనే మూత పెట్టేయాలండి. ఇప్పుడు కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఎంత బాగుందో చూడండి పప్పుచారు. ఇలా వేడివేడిగా వేడన్నంలో వేసుకుని తింటుంటే ఈ వెదర్కి తగినట్టు చాలా బాగుంటుందండి. సైడ్ డిష్ ఏం అవసరం లేదు, ఉట్టి పప్పుచారుతో తినేయచ్చు అన్నమంతా. ఓకేనండి, ఇప్పుడు బెండకాయ ఉల్లి కారం ఫ్రై చేసుకుందాం.
ఫ్రై చేయడం కోసం ఒక కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, నాలుగైదు స్పూన్లు వేసాను. అలాగే ఇప్పుడు మనం డైరెక్ట్గా బెండకాయలు వేసేయాలన్నమాట. ఇంకా తాలింపులో ఏమీ వేయకూడదండి, ఓన్లీ బెండకాయలు మాత్రం వేసేసి గరిటె పెట్టి కిందకి మీదకి ఇలా కలుపుతూ వేగించాలి. లేకపోతే అడిగి వేగిపోతాయి, పై మాత్రం అదే విధంగా ఉండిపోతాయండి. అందు గురించి ఈ విధంగా కలుపుతూ నిదానంగా వేగించాలి. ఈ లోపల మనం వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కళాయి పొడిగా ఉన్న కళాయి తీసుకుని ఒక వెల్లుల్లిపాయ గడ్డ గడ్డ వేసేసుకోవాలండి. ఇలాగ ఒలిసేసిన తర్వాత వేసుకోవాలి. ఇలా కొద్దిసేపు దంచిన తర్వాత మనకు తొక్కలు అనేవి ఈజీగా వచ్చేస్తాయండి. అలాగే కొంచెం నలిగిన తర్వాత మనకి టేస్ట్కి సరిపడినంత కారం అలాగే సాల్ట్ వేయాలి. కారం అయితే రెండు స్పూన్లు వేసానండి, సాల్ట్ ఒక స్పూన్ వేసాను. ఇదంతా బాగా దంచాలండి. ఈ మూడు బాగా మిక్స్ అవ్వాలన్నమాట.
ఇలా దంచేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఈ వెల్లుల్లి కారంతో చేసుకున్న ఏ రెసిపీ అయినా సరే చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా హెల్దీ కూడా అనమాట. ఓకేనండి, ఇది చక్కగా మొత్తం ఇది అంటుకుని ఉన్నదంతా ఒక స్పూన్ తోటి ఇలా అన్నేస్తే వచ్చేస్తుంది అనమాట. ఇదంతా ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. బాగా మెత్తగా నూరకూడదండి, కచ్చపచ్చగా దంచాలన్నమాట. ఫస్ట్ వెల్లుల్లి దంచిన తర్వాత మిగిలిన ఉప్పు కారం వేసుకోవాలి. ఓకేనండి, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు బెండకాయలు ఎంతవరకు ఫ్రై అయినాయో చూద్దామండి. చూసారా, చక్కగా మగ్గిపోయినాయి. సాల్ట్ మాత్రం వేయకూడదండి. సాల్ట్ వేసామంటే బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట బెండకాయలు. ఓకే అండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారం ఉన్నది కదండి, అది వేసేసుకోవాలి. ఇదిగోండి, ముద్ద కింద వేయకుండా ఇలా పొడి పొడిగా చేత్తోటి ఈ విధంగా వేసామంటే మనకి అంతా కలుస్తుంది అనమాట. మీకు ఎంతవరకు కారం కావాలో దాన్ని బట్టి కారం వేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా కలపాలి. చూసారా, బెండకాయలు బెండకాయలాగే ఉన్నాయి, అస్సలు ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయన్నమాట. ఇలా బెండకాయ తీసుకుని నోట్లో పెట్టుకుని ఈజీగా తినేయచ్చు. చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఈ టైపు కూరలో చక్క పప్పుచారు కానీ సాంబార్ కానీ ఏదైనా పెట్టుకున్నప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారా, బెండకాయ బెండకాయ లాగా ఎంత బాగుందో. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం పదండి.
వడ్డించవే, స్పెషల్ కర్రీ ఏంటో చేసినట్టున్నావు కదా.
బెండకాయ ఉల్లికారం ఫ్రై.
ఓ
ఇదిగోండి బెండకాయ ఉల్లికారం ఫ్రై చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చాలా తొందరగా అయిపోతుంది. అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట. అంత సింపుల్ రెసిపీ అండి, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఓకేనండి, ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను.
నేను రుచి సంగతి నేను చెప్తాను.
ఈయన రుచి సంగతి ఏం చెప్తారు. అలాగే ఇదిగోండి పప్పుచారు. పప్పుచారు కూడా చేసే విధానం చూపించాను కదండి మీకు. రెండు ఈ రెండింటి కాంబినేషను బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది. అది బెండకాయలు,
రెండు స్పూన్లు ఉపయోగించాలి అవి.
ఇదిగోండి బెండకాయలు.
బెండకాయ బెండకాయ వండేసావా?
ఇప్పుడు కూర వండామనుకోండి ఇన్ని బెండకాయలు తినలేము మనం.
ఉమ్, ఉమ్.
ఇలా ఫ్రై చేసామనుకోండి ఎన్ని బెండకాయలైనా తినేయచ్చు అనమాట. ఓకే,
మొత్తం నాకే వడ్డించేస్తున్నావు, నువ్వు తినవా?
తింటా తింటా.
బెండకాయ బ్రౌన్ రైస్ బాగుంది.
బెండకాయ బ్రౌన్ రైస్ పప్పుచారు.
కుదిరింది మంచి ప్రాస బాగానే కుదిరింది.
తినండి, తిని చూసి చెప్పండి.
ముందు బెండకాయ తింటే తిని చూస్తాను ముందు. వట్టి బెండకాయ వట్టిదే తినేయచ్చు.
ఉట్టిదే ఉట్టిదే తినేయచ్చు. అవును,
బాగానే ఉంది.
బాగుంటుంది. ఇంకా అస్సలు జిగిరి అనేదే రాదు, చాలా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట.
మొత్తం బెండకాయ బెండకాయ ఒకసారి పెట్టేసుకోవచ్చు నోట్లో.
అవును, కూర వండామనుకోండి ముక్క ముక్కలు కట్ చేస్తాం కదా,
కారం కారంగా బాగానే ఉందా?
బాగుంటుంది. వెల్లుల్లి వెల్లుల్లిపాయ కారం కదా, ఆరోగ్యానికి మంచిదే.
వట్టి తినచ్చు. ఇదిగో ముద్ద పెట్టుకోవడం, ఓ బెండకాయ పెట్టుకోవడం
అవును, చాలా బాగుంటుంది.
బాగుందా?
ఎందుకు అంత కష్టపడి ఉట్టన్నం తింటాం ఎందుకు?
పప్పుసారా? వినండి,
పప్పుచారు.
నా బెండకాయ మీద పడిపోయాను. పప్పుసారు గురించి ఒక మైండ్లో లేదు నాకు.
తినండి.
పప్పుచారు, ఇక నంజు, బెండకాయ,
ఇంకేం అవసరం లేదు ఇందులో, పచ్చళ్ళు కానీ అటువంటి ఏం అవసరం లేదు.
ఏం అవసరం లేదు.
చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. అసలు జిగిరి అనేది రాదు, చూసారు కదా చేయటం.
బాగుందా?
బాగుంటుంది
ఒక ఒక బెండకాయ తినేద్దాం.
అంతే, సింపుల్ అనమాట. బెండకాయ ఫ్రైలో ఇదొక వెరైటీ అనమాట. ఓకే అండి, చాలా బాగా కుదిరిందండి బెండకాయ ఉల్లికారం ఫ్రై, అలాగే పప్పుచారు. పప్పుచారు చాలా సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చండి. బెండకాయ ఏమో ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. రెండు కాంబినేషన్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. ఓకేనండి, మరి ఈ రెండు రెసిపీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.